Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. సామెతలు 20వ అధ్యాయము 12వ వచనము. వినగల చెవి, చూడగల కన్ను, ఈ రెండును యెహోవా కలుగజేసినవే. ప్రేమైన వర్లరా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, వినగల చెవి, చూడగల కన్ను, ఈ రెండు కూడా దేవుడే సృష్టించాడండి ప్రతి మనిషికి కూడా. మరి చెవుల ద్వారా వింటున్నాం, కన్నుల ద్వారా చూస్తున్నాం. ప్రేమైన వర్లరా, కొన్ని కొన్ని వాటిని వినాలి, కొన్ని కొన్ని వాటిని మాత్రమే చూడాలండి. భక్తుడైన దావీదు అంటాడు, ఏమని చెప్తూ ఉంటంటే, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేము ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. ప్రేమైన వర్లరా, చెవుల ద్వారా వినకూడని వాటిని వినుట ద్వారా మనస్సు పాడైపోతుందండి. చూడండి, చూపు ద్వారా చూడకూడని వాటిని చూచుట ద్వారా శరీరం అంతా కూడా పాడైపోతుందండి. కావున ఈ రెండు కూడా దేవుడిచ్చాడు. కాబట్టి ఏమి వినాలి, ఏమి చూడాలి అనేది ఈ ఉదయకాలమందు మనం నేర్చుకుందాం. ఏమి వింటున్నామో, ఏమి వినటం లేదేమో. సజీవుడైన దేవుని మాటలు వినాలండి మన చెవుల ద్వారా. ఆ దేవుని వాక్కులు వినాలి. ఆ దేవుడు చేసిన కార్యములు గూర్చిన సాక్ష్యాలు మనం వినాలి. దేవుడు జరిగించిన ఆశ్చర్య కార్యములు చూడాలి. కాబట్టి లోకములో ఉన్న వాటిని చాలా ఉన్నాయి, వాటన్నిటినీ చూడటం వల్ల నేత్రాశ కలుగుతుందండి మనలోనికి. కావున చెవులు చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. దురద చెవులు కలిగిన వారిగా ఉండకూడదండి. దురద చెవులు కలిగిన వారిగా ఉండటం వలన పాడైపోతాం. వినకూడని వాటిని ఏ దినము కూడా వినటానికి చెవులు ఇవ్వకూడదు. అధీనంలో ఉంచుకోవాలండి. బైబిల్ గ్రంథంలో, ప్రకటన గ్రంథంలో ఉంటుంది, చెవి గలవాడు వినుగాక అని. అంటే దేవుని మాటలండి. దేవుని సంగములతో చెబుతున్న మాటలని మనం వినేవారిగా ఉండాలి. కొంతమంది ఎన్నో ఎన్నో మాటలు వినటానికి, ఎన్నో ఎన్నో మాటలు వినటానికి సమయాన్ని ఇస్తారు కానీ, చెవులు ఇస్తారు కానీ, దేవుని మాటలు వినడానికి చెవులు ఇవ్వలేని స్థితిలో ఉంటారేమో. అలాగే దేవుడు చేసిన మేలులు చూడాలి. దేవుడు జరిగించిన ఆశ్చర్యకార్యములు చూసేవారిగా ఉండాలండి. దేవుడు తయారు చేసిన సమస్తమును కూడా మనం మన కన్నులతో చూడాలి. ప్రియమైన వల్ల కన్నుల గురించి బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతా కూడా తేటగా ఉంటుంది. ఒకవేళ నీ కన్ను చీకటైపోతే నీ దేహమంతా కూడా చీకటమయమవుతుంది. కాబట్టి ఈ రెండు దేవుడు తయారు చేశాడు. కాబట్టి ఈ రెండింటిని విషయంలో చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.